నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా వాసి ఒమన్ దేశంలో అయితే మృతి చెందడం జరిగింది. అలాగే ఆ యొక్క మృతి పైన ఆంధ్రప్రదేశ్ గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు స్పందించారు. వివరాల్లోకి వెళితే కడప బిస్మిల్లా నగర్కు చెందిన షేక్ మహమ్మద్ ఆనీష్ అన్సారీ ఉపాధి నిమిత్తం ఒమన్ దేశంలోని మస్కట్కు వెళ్లి గుండెపోటుతో మరణించాడు. మృతదేహాన్ని తెప్పించేందుకు సహాయం చేయాలని చెప్పి సోషల్ మీడియా ద్వారా ఒక వ్యక్తి మంత్రి నారా లోకేష్ గారికి విన్నవించుకున్నారు. స్పందించిన నారా లోకేష్ గారు జీవనోపాధి కోసం మస్కట్కు వెళ్లిన అన్సారీ మృతి చెందడం చాలా బాధాకరం. వారిని స్వదేశానికి రప్పించేందుకు సాధ్యమైన ఏర్పాట్లు చేస్తాం, కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని చెప్పి ఆయన అయితే హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం Gulf దేశాలలో మనం చూసుకుంటే గుండెపోట్లు అనేవి కామన్ గా మారిపోతూ ఉన్నాయి. దయచేసి ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి అన్న. ఎందుకంటే మన యొక్క ఆరోగ్యపు అలవాట్లే మన యొక్క ఆరోగ్యాన్ని నిర్ణయిస్తాయి, మన యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కాబట్టి కువైట్ కానీ, ఒమన్లో కానీ, యుఏఈలో కానీ, సౌదీ కానీ, ఖతార్ కానీ, బహ్రెయిన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని కోరుకుంటూ, అలాగే ఇటీవల కాలంలో Gulf దేశాలలో గుండెపోటుతో మరణించే వారిలో భారతీయులే యాభై శాతానికి పైగా ఉన్నారని చెప్పి తాజా నివేదిక పేర్కొంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.